చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు పబ్బు మెలగడానికి రావడం జరిగింది రైతు మిత్రులారా. అంటే మనము పసుపు కావలసినటువంటి కర్రలను చెట్ల నుండి కొట్టివేయడం జరిగింది. కొట్టివేసిన తర్వాత ఈ కట్టెలను మనము పబ్బుగా అంటాము. ఈ పబ్బును మనము ట్రాక్టర్లో వేసుకొని మనము పసుపు కళ్ళం వరకు ఈ ట్రాక్టర్ ద్వారా తీసుకుపోవడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ పబ్బు ఇప్పుడు మనం మెలగడం జరిగింది. మెరుగు ఏ విధంగా మెలుగుతారు పబ్బును అనేది వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. ఈ విధంగా పబ్బును మనము మెలిగిన తర్వాత ఈ ట్రాక్టర్లో తీసుకొని పోతున్నాము రైతు మిత్రులారా. ఈ ట్రాక్టర్ను మనము పసుపు కళ్ళాల వరకు మనము తీసుకొని పోదాం రైతు మిత్రులారా.
ఆయన అటే మా పిల్లడు మళ్ళీ.
చూడండి రైతు మిత్రులారా, మనం పబ్బు అనేది మెలిగిన తర్వాత పెద్ద తాడు తీసుకొని వచ్చి ఆ తాడు ద్వారా ట్రాక్టర్ పై ఉండే పబ్బు కదలనీయకుండా మనం కట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా కట్టిన తర్వాత ఇప్పుడు ట్రాక్టర్ను మనం ఈజీగా కళ్ళలోనికి తీసుకొని పోవాల్సి వచ్చింది రైతు మిత్రులారా. ఈ విధంగా మనము ట్రాక్టర్ ద్వారా పబ్బును ఏ విధంగా తీసుకుపోతున్నామో మీరు ఇప్పుడు చూడవచ్చు రైతు మిత్రులారా. మనము ఈరోజు పబ్బు మెలగడానికి రావడం జరిగింది. పబ్బు మెలిగిన తర్వాత ఈ పబ్బును ట్రాక్టర్లో వేసుకొని మనము తీసుకుపోయి కళ్ళలా వేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు కనుక కావాల్సి కావాలంటే మన ఛానల్ ముందుగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. చూడండి మిత్రులారా, ఇప్పుడు పబ్బును మనం మెలుకొని వచ్చి ఈ పసుపు కళ్ళలో వేయడం జరిగింది రైతు మిత్రులారా. ఈ విధంగా మనము పబ్బును వేసిన తర్వాత ఈ పసుపు అనేది మనం ఈ పబ్బు ద్వారా ఉడకబెట్టుకోవచ్చు రైతు మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.